అందరికీ నమస్తే అండి. Daggubati Venkateswararao గారు ఎన్టీఆర్ గారి అల్లుడు, చంద్రబాబు గారికి తోడల్లుడు, సీనియర్ పొలిటీషియన్. కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయారు. ఆ తర్వాత పార్టీకి దూరంగా ఉన్నారు, రాజకీయాలకు దూరంగా ఉన్నారు. నిన్న ఆయన కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇస్తానన్నారు, కానీ నేనే వద్దన్నాను అని చెప్తూ, నేను గెలవకపోవడం మంచి పని అయింది, ఒకవేళ గెలిస్తే గనక ప్రజలు ఈ రోడ్ల మీద నేను తిరిగేవాడిని కాదు, ప్రజలు నన్ను రోడ్లేవి అభివృద్ధి ఏది అని అడిగేవాళ్ళు. అంటే ఈ ప్రభుత్వం పనిచేయట్లేదు, ఈ ప్రభుత్వం వలన అభివృద్ధి లేదు, ఈ ప్రభుత్వం దేనికి పనికిరాదు, చేతగాంది, అది ఇది అనేటట్టు ఇండైరెక్ట్గా వైసీపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. సో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చాలా అరుదుగా మాట్లాడే వ్యక్తి, ఎక్కువ బయట ఓపెన్గా మాట్లాడే వ్యక్తి కాదు, చాలా సైలెంట్గా తన పని తను చేసుకునే రకం. సో అటువంటి వ్యక్తి పనిగట్టుకొని ఓపెన్గా వేదిక మీద ఇటువంటి కామెంట్స్ చేశారు అంటే పొలిటికల్ ఇంటెన్షన్ లేకుండానే చేసి ఉంటారా అనేది చాలామందిలో ఉన్న సందేహం. నిజమే, నాకు కూడా వచ్చిన సందేహం. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు లాంటి వ్యక్తి పని, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే ఎప్పుడో విమర్శించవచ్చు, తనను అవమానించినప్పుడే విమర్శించవచ్చు. ఇలా చాలా సందర్భాల్లో విమర్శించే అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడు విమర్శించలేదు, చంద్రబాబు గారిని పొగడలేదు. అంటే ఎప్పుడు రాజకీయ పరంగా ఈ నాలుగున్నరేళ్ళు కామెంట్స్ చేయలే. ఇప్పుడు ఎన్నికలు ఇంకో నాలుగు నెలలు ఉన్నాయనగా ఇప్పుడే ఎందుకు కామెంట్ చేశారు? ఏం అవసరం ఉంది ఆయనకి? సో అది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏమిటంటే, టీడీపీ బీజేపీ జనసేన పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అందరికీ తెలుసు, టీడీపీ బీజేపీ జనసేన ఈ మూడు పార్టీలు పొత్తు ఉంటుంది అనుకుంటున్నారు. టీడీపీ జనసేన ఫిక్స్ అయింది, బీజేపీ ఏమో ఈ కూటమిలో దూరాల దూరాలా వద్దా అని ఆలోచిస్తోంది, సంప్రదింపులు చేస్తోంది. సో మేబీ జనవరి సంక్రాంతి టైం కల్లా బీజేపీ ఫిక్స్ అవుద్ది, కూటమిలో దూరాలా వద్దా, ఇండివిజువల్గా పోటీ చేయాలా లేదంటే వీళ్ళ పొత్తులో ఉండాలా లేదా అని. సో పురంధేశ్వరి గారికి, సుజనా చౌదరి గారికి, సత్యకుమార్ గారికి, విష్ణుకుమార్ రాజు గారికి, కామినేని శ్రీనివాస్ గారికి, అటువంటి నాయకులందరికీ కూడా పొత్తు ఉండాలి, టీడీపీ జనసేన కలిపి పొత్తులో ఉండాలి అనే కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ అదే అభిప్రాయం ఉంది, అదే ఒపీనియన్తో ఉన్నారు. టీడీపీ జనసేనతో కలిపి పొత్తుంటే బీజేపీ తరపున కొంతమంది పోటీ చేస్తే ఆ గాలిలోనూ ఆ ఓట్ల ద్వారా గెలిచే అవకాశం ఉంది, ఇండిపెండెంట్గా వెళ్తే డిపాజిట్లు కూడా రావు బీజేపీ సింబల్కి ఏపీలో అనే భయంలో వాళ్ళు ఉన్నారు. అయితే సో ఆ అవకాశం నైంటీ పర్సెంట్ ఉంది కాబట్టి మూడు పార్టీలు కలిసి పోటీ చేసే అవకాశం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలి హోదాలో పురంధేశ్వరి గారు ఉన్నారు కాబట్టి తన కుమారుడు హితేష్కి రాజకీయంగా ఒక వేదిక నిర్మించాలి, ఒక రాజకీయంగా ఒక భవిష్యత్తునివ్వాలి అని భావిస్తున్నారు కాబట్టి, ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరూ high profile politicians. Daggubati Venkateswararao గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యుడిగా కూడా చేశారు. ఎన్టీఆర్ గారు అల్లుడు, పురంధేశ్వరి గారు ఎన్టీఆర్ గారు కుమార్తె, కేంద్ర మంత్రిగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. సో ఇద్దరికీ హై ప్రొఫైల్ పొలిటీషియన్. మరి వాళ్ళ వారసుడికి పొలిటికల్గా ఫ్యూచర్ ఇవ్వాలి కదా, ఆ కోరిక ఇద్దరిలోనే ఉంటుందిగా. సో అందుకే టీడీపీ జనసేన బీజేపీ పొత్తుంటే తన కుమారుణ్ణి చీరాల నుంచి బీజేపీ అభ్యర్థిగా దింపాలి అనే ఆలోచన ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధేశ్వరి గారు ఉన్నారు కాబట్టి ఆమె విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తారు. అంటే ఒకవేళ పొత్తుంటే ఆమె విశాఖపట్నం నుంచి ఎంపీగా పోటీ చేస్తారు, పొత్తు లేని పక్షంలో సైలెంట్గా ఉంటారు. ఒకవేళ పొత్తుంటే తన పోటీతో పాటు వాళ్ళ కుమారుడు హితేష్ని చీరాల నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ కూటమి తరపున టీడీపీ జనసేన బీజేపీ కూటమి తరపున చీరాల నుంచి పోటీలో దింపాలి అనేది ఒక ఆలోచన, ఒక ప్రపోజల్. సో అందుకే తను ఈ రకంగా పొలిటికల్ కామెంట్స్ చేశారు అనేది ఒకటో రీజన్. ఇక రెండో రీజన్ ఏమిటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తను బయటకు వచ్చి సైలెంట్గా ఉన్న ఈ ఈ మధ్య పురంధేశ్వరి గారిని పర్సనల్గా కామెంట్ చేస్తున్నారు. పురంధేశ్వరి గారిని ఇంతకుముందు ఎవరూ కూడా ఆ ఫ్యామిలీని పర్సనల్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఈ మధ్య గత నాలుగైదు నెలల నుంచి పురంధేశ్వరి గారు ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకొని వై వైసీపీని టార్గెట్ చేయడం మొదలుపెట్టిన తరువాత వైసీపీలో కొంతమంది నాయకులు, పర్టికులర్గా విజయసాయిరెడ్డి గారు లాంటి నాయకులు పురంధేశ్వరి గారిని పర్సనల్గా కామెంట్ చేస్తున్నారు. ఆమె వ్యక్తిగత వ్యవహార శైలి, అలాగే ఆమె వ్యక్తిగత ఆరోపణలు, రకరకాల అంశాలను తెర మీదకు తీసుకొస్తున్నారు. సో అవి కూడా బహుశా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని హట్ చేసి వైసీపీని టార్గెట్ చేయాలని భావించి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. సో ఈ రెండు కోణాలు కనిపిస్తున్నాయి. నిజానికి హితేష్కి, దగ్గుబాటి హితేష్కి ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న మాట ఉన్నమాట వాస్తవం. నిజానికి గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలోనే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు పోటీ చేయాలనుకోలేదు. మొదట మొదట వాళ్ళ అబ్బాయికే ఇద్దాం అనుకున్నారు. కానీ అప్పుడు ఇండియన్ సిటిజన్షిప్ రాలేదు కాబట్టి అతను పోటీ చేయకూడదు కాబట్టి వెంకటేశ్వరరావు గారు పోటీ చేశారు. సో అతను ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు. మా మాకు ఇంక రాజకీయాలు వద్దు, ఈ రాజకీయాలకి హితేష్ సెట్ అవ్వడు అని ఆయనే చెప్పేశారు. ఇప్పుడున్న రాజకీయాలకి మా అబ్బాయి సెట్ అవ్వడు, సో మేము రాజకీయాల్లో దూర దూరదలుచుకోలేదు, రాజకీయాల్లో పోటీ చేయదలుచుకోలేదు అని చెప్పారు. కానీ ఒకసారి పొలిటికల్ ఫ్లేవర్లో ఉన్న ఫ్యామిలీ బయటకు వెళ్ళిపోయి అంత స్వచ్ఛందంగా ఎలా ఉండగలరు? ఒకసారి అలవాటైన తర్వాత వదలలేరు కదా. సో అందుకే బయటకు అలా చెప్తున్నప్పటికీ వాళ్ళ అబ్బాయిని అయితే మాత్రం ఏదో ఒక చట్టసభ సభ్యుడిగా చెయ్యాలి అనే ఆలోచనలో ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. దానిలో భాగంగానే ఇటువంటి సిగ్నల్స్ ఇస్తున్నారు అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ అన్నమాట. Thank you.